యెహోవా దేవుడు సంచరించున్నప్పుడు ఏదైనా దుర్గంధము కానీ మురికి కానీ ఉన్నట్లయితే, అసహ్యమైన దేనినైనా చూచి ఆయన నిన్ను విడువకుండునట్లు, ఏ మాత్రము భౌతికమైన దుర్గంధమున్నా ఆధ్యాత్మిక దుర్గంధమున్నా చిచి ఏం ప్రజలరా వీళ్ళు, పనికి మాలినోడు, శుభ్రత లేదు ఏం లేదు అని వెళ్ళిపోతాడు ఆయన. Be careful, be clean, be holy. అంత సీరియస్ మ్యాటర్. పనికి మాలిన కుక్కలారా, అస్తమానం లోతు కుమార్తెల గురించి మాట్లాడడం కాదు, బైబిల్ చదవండి. ఎటువంటి దేవుడు బైబిల్ దేవుడు? నేను పరిశుద్ధుడను, మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. లేకపోతే ఏదైనా అసహ్యమైంది కనపడితే వదిలేస్తాను, జాగ్రత్త అన్నాడు.